24. క్లేశకర్మ విపాకాశయే రపరామృష్ణ పురుష విశేష ఈశ్వరః. వీటితో బాధితుడు కాని వాడే పురుషుడు అంటే ఈశ్వరుడు. అవిద్య, అస్మిత, రాగము, ద్వేషము, అభినివేశము అనేవి క్లేశములు. కర్మ అనగా ధర్మాధర్మములు. కర్మల ఫలములైన జన్మ, ఆయుర్దాయము, భోగము అనునని విపాకములు. 25. తత్ర నిరతిశయం సర్వజ్ఞత్వబీజం. సర్వజ్ఞత్వం ఈశ్వరునిలో అనంతంగా ఉంటుంది. అత్యధికమైన జ్ఞానం నిరతిశయంగా ఒక్క ఈశ్వరునిలో మాత్రమే ఉంటుంది. ఇతరులలో బీజమాత్రంగా మాత్రమే ఉంటుంది. 26. న పూర్వేషామపి గురు కాలేనాన వచ్చేదా. కాలము చేత బాధింపబడనివాడు అంటే కాలాతీతుడు కావటం చేత అతడు సనాతనాచార్యులకు కూడా గురువై ఉన్నాడు. అతడే అఖండ జ్ఞానస్వరూపుడైన భగవంతుడు. అతడు కాలము చేత కొలవబడనివాడు. 27. తస్య వాచకః ప్రణవః. ఓంకారమే అతని నామధేయం. ఓంకారమునకు అర్థము ఆ ఈశ్వరుడు. 28. తగ్నవస్తదర్థ భావనం. ఈ ప్రణవనాదాన్ని జపించటం, దాని అర్థాన్ని భావించటం మోక్ష సాధనము. ఓంకార జపం వలన బ్రహ్మ విష్ణు శివాత్మికము, కోటి సూర్యులతో సమానము, నిర్మలమును అగు తేజస్సును మనసులో ధ్యానించటం వలన మనసులోనే సత్సాంగత్యం నిర్మించబడుతుంది. చిత్తము ఏకాగ్రమవుతుంది. 29. తతః ప్రత్యక్షేతనాధిగమో స్యంతరాయాభావశ్చ. ఓంకారాన్ని నిరంతరం జపించటం వలన అంతర్దృష్టి, విఘ్ననాశనం కలుగుతాయి. ఈశ్వరుని వలె శుద్ధుడు, ప్రసన్నుడు, కేవలుడు, దోషరహితుడు అగు జీవుని సాక్షాత్కారము కలుగును. 30. వ్యాధి, స్థాన, సంశయ ప్రమాద ఆలస్యావిరతి భ్రాంతి దర్శన అలబ్ధ భూమికత్వానవస్థితత్వాని చిత్తవిక్షేపాస్తే స్తరాయాః. శారీరక రోగం, మానసిక జడత్వం, సంశయం, అజాగ్రత్త మత్తత, అసంతృప్తి, భ్రమ, చిత్తస్థైర్యం నిలువకుండుట అనేవి యోగానికి అంతరాయాలు. 31. దుఃఖ దౌర్శనస్యాంగమేజేత్వ శ్వాస ప్రశ్వాస విక్షేప సహభువః. దుఃఖం, చిత్తక్షోభం, శరీరకంపనం, క్రమరహిత శ్వాస అన్నవి చిత్తవిక్షేపానికి తోబుట్టువులు. చిత్తం శాంతిగా లేనప్పుడు శరీరం కంపించటం, శ్వాస క్రమరహితంగా జరగటం, దుఃఖం కలగటం జరుగుతుంటాయి. 32. తత్ప్రతిషేధార్థమేక తత్వాభ్యాస. అటువంటి చిత్తక్షోభని, చాంచల్యాన్ని నివారించటానికి ఏకతత్వాన్ని అభ్యసించాలి. అంటే క్రమం తప్పకుండా కొంతకాలం మనసునుకే విషయంపై నిలిపి ధ్యానం చేయాలి. 33. మైత్రి కరుణాముదితోపేక్షాణం సుఖదుఃఖ.
పుణ్య పుణ్య విషయానాం భావన తశ్చిత్త ప్రసాదం. సుఖదుఃఖ పుణ్యపాప విషయాల గురించి స్నేహం, కరుణ, సంతోషం, ఉదాసీనత అనే ఈ వృత్తులను క్రమానుసారంగా భావన చేస్తే చిత్త ప్రసన్నత కలుగుతుంది. సుఖపడేవారిని చూచి స్నేహభావంతో ఉండటం, దుస్థితిలో ఉన్నవారి ఎడల కరుణ, పుణ్యశీలురను చూచినప్పుడు సంతోషం, దుర్మార్గుల ఎడ ఉదాసీనత కలిగి ఉండటం మంచిది. మనోనిగ్రహం వలన అపారమైన శక్తి లభిస్తుంది. నిగ్రహం వలన ఎటువంటి నష్టమూ కలుగదు. ద్వేషాన్ని లేదా క్రోధాన్ని నిగ్రహించినప్పుడల్లా మనకెంతో మేలు చేసే సత్వశక్తి, వీర్యం, ప్రాణశక్తి మనకు చేకూరుతాయి. ఇటువంటి సత్వశక్తి నుండి ఉన్నతమైన మానసిక శక్తులు వెలువడుతాయి. అప్పుడు చిత్తమందు ఇతరులను చూచి అసూయపడటం, అపకారం చేయాలనే భావన ఇటువంటి కాలుష్యాలు తొలగిపోతాయి. 34. ప్రత్యర్దన విధారణాభ్యాం నా ప్రాణస్య. ప్రాణాన్ని, ఊపిరిని విడవటము, నిలపటం ద్వారా కూడా మనః ప్రసన్నత కలుగుతుంది. విశ్వంలోని శక్తిని ప్రాణం అంటారు. ప్రాణవాయువుని ప్రయత్నపూర్వకంగా నిలుపుటయే ప్రాణాయామం. పతంజలి మహర్షి ప్రాణాయామంలోని పద్ధతులను గూర్చి వివరింపలేదు. ఆయన ప్రాణాయామాన్ని సాధనలో ఒక భాగంగా మాత్రమే పరిగణిస్తారు. రేచక, పూరక, కుంభకాలను కొంత అభ్యాసం చేస్తే మనసు ప్రసన్నమయి సాధన సులభతరం అవుతుందని మహర్షి భావన. ఇంద్రియములకు బలమునిచ్చినది ప్రాణవాయువు. ఈ ప్రాణవాయువుని ప్రయత్నపూర్వకంగా నిగ్రహించటం వలన ఇంద్రియములనటు ఇటు పరుగులెత్తించు దోషరాశులు భస్మమైపోవును. ఇది శృతి వాక్యము. 35. విషయవతీ వా ప్రవృత్తిరుత్వన్నామనస్ స్థితి నిబంధిని. అప్రాకృత ప్రకృతికి ఇతరమైన విషయానుభవం వలన కలిగే ఏ మనః ప్రవృత్తి అయినా చిత్తశైర్యాన్ని కలగచేస్తుంది. నాసికాగ్రంలో, జిహ్వాగ్రంలో, తాళువులో ఇలా వివిధమైన భాగాలపై చిత్తాన్ని ఏకాగ్రం చేసి ధారణ చేయటం ద్వారా కొన్ని శక్తులను పొందుతారు. అలా యోగానుభవాలను పొంది వారు పూనికతో సాధన చేస్తారు. తదుపరి కైవల్యానుభవము కలుగును. నాసికాగ్ర భాగంపై చిత్తము నిలిపితే దానిని గంధసం బంధ ప్రవృత్తి అని, తాలువు నందు నిలిపిన రూప ప్రవృత్తి అని, జిహ్వమధ్యమునందు నిలిపిన స్పర్శ ప్రవృత్తి, జిహ్వాగ్రమున నిలిపిన శబ్ద ప్రవృత్తి అని అంటారు. 36. విశోకా వా జ్యోతిష్మతి. సర్వదుఃఖాతీత దివ్యజ్యోతిని ధ్యానించటం ద్వారా కూడా చిత్స్థైర్యాన్ని పొందవచ్చును. ఇది కూడా ఇంకొక రకమైన ధారణ.
హృదయ వక్షస్థలముల మధ్య అష్టదళ కమలాన్ని దాని దళాలు క్రిందివైపుకు తిరిగి ఉన్నట్లు భావించాలి. సుషుమ్న దాని నాళం అని భావించాలి. ఊపిరి పీల్చి వదలటం ద్వారా ఆ కమల దళాలు పై వైపుకు తిరిగిపోతున్నట్లు, దానిలో దేదీప్యంగా వెలిగే జ్యోతి ఉన్నట్లు భావించాలి. ఆ జ్యోతిపై చిత్తాన్ని నిలిపి ధ్యానించాలి. 37. వీతరాగ విషయం వా చిత్తం. విషయవాసనలను త్యాగం చేసిన సనకాదుల వంటి యోగుల చిత్తంపై తన చిత్తాన్ని ఉంచి ధ్యానం చేయటం వలన చిత్తశైర్యం ఏర్పడుతుంది. పరమపూజ్యుడు, నిస్సంగుడు అని మనం భావించే ఒక యోగి రాగరహిత హృదయాన్ని ధ్యానించటం వలన మన మనసు ప్రశాంతతను పొందుతుంది. 38. స్పష్ట నిద్రా జ్ఞానావలంబనం వా స్వపంలో లేదా నిద్రలో కలిగే జ్ఞానాన్ని భావించటం ద్వారా కూడా మనసు శాంతిని పొందుతుంది. ఒక్కొక్కసారి స్పష్టంలో దేవతాదర్శనం పొందినట్లు కాని, ఏదైనా ఒక దివ్యమైన అనుభవం పొందినట్లు కాని భావన కలుగుతుంది. ఆ సమయంలో పొందిన దివ్యానుభూతిని మరల మరల మననం చేసుకునటం, ఆ అనుభవంపై ధారణ చేయటం ద్వారా మనసుకు స్థిరత్వం కలుగుతుంది. 39. యథాభిమత ధ్యానాద్వా. మనకిష్టమైన ఒక సద్భావనపైగాని ఒక మంచి విషయంపైగాని ధారణ చేయటం ద్వారా కూడా స్థిరచిత్తాన్ని పొందవచ్చును. 40. పరమాణు పరమ మహత్వాంతో స్యవసీకార. ఇలా ధ్యానించటం వలన ఆ యోగి పరమాణువు మొదలు అనంతత్వం వరకు ఎట్టి విషయములనైనను తెలిసికొను ప్రజ్ఞ పొందును. 41. క్షీణవృత్తే రభిజాత సేవ మనేర్గృహీతృ. గ్రహణగ్రాహ్యేషు తత్స్థతదంజనతా సమాపత్తి. నిరంతర ధ్యానం వలన యోగి చిత్తంలో ధ్యేయం తప్ప మిగిలిన వృత్తులు క్షీణించి ఆ చిత్తం ఆత్మ లేక పురుషునిలో తాదాత్మ్యం పొందుతుంది. ఇది ఎలా అంటే, ఎర్రని పువ్వు ఆత్మ ముందు స్ఫటికం వృత్తిరహితమైన చిత్తం ఉన్నప్పుడు స్ఫటికం ఎర్రని పువ్వుతో ఏకత్వం పొంది ఎర్రగా కనిపించినట్లు. చూచునది, చూచువాడు, చూపు ఈ మూడు ఒక్కటి యగును. త్రిపుటినాశనమయి అభేద భావము కలుగును. ఈ విధముగా గ్రహీత్రాదులపై నిలిచిన చిత్తము తదాకారము పొందుటయే సమాపత్తి. సమాపత్తి అనగా సాక్షాత్కారము. సాక్షాత్కారము పొందుటయే సంప్రజ్ఞాత సమాధి ఫలము. 42. తత్ర శబ్దార్థజ్ఞాన వికల్పై సంకీర్ణ సవితర్క సమపత్తి. శబ్దం, అర్థం, జ్ఞానం అనే మూడు కలిసి ఉన్నప్పుడు సవితర్క సమాధి అంటారు. ఈ సమాధిలో ద్వైతం భాసిస్తూ ఉంటుంది. బాహ్యస్పందన అయిన శబ్దాన్ని జ్ఞాననాడులు లోనికి తీసుకుని వెళ్ళినప్పుడు అదే అర్థం అవుతోంది. దానితో చిత్తంలో ప్రతిక్రియాత్మక వృత్తి కలుగుతోంది. అదే జ్ఞానం. ఇంతవరకు చెప్పిన ధ్యానాల్లో ఇలాంటి మిశ్రిత విషయాన్నే ధ్యేయంగా గ్రహిస్తున్నాం.
43. స్మృతి పరిశుద్ధే స్వరూప శూన్యవార్ధమాత్ర నిర్భాసా నిర్వితర్క. స్మృతి పరిశుద్ధమగుచు రాగా ధ్యాన భూమిక శబ్ద, అర్ధ జ్ఞానములు పురుషుడు సంపూర్ణముగా తెలిసికొనుచున్నాడు. పై సూత్రంలోని శబ్దార్థ జ్ఞాన మిశ్రమ సవితర్క ధ్యాన సాధన వలన ఈ మూడు కలియని నిర్వితర్క సమాధి స్థితి లభిస్తుంది. నిర్వితర్క ధ్యానాన్ని చిరకాలం అభ్యాసం చేస్తే సమస్త వృత్తులకు ఆశ్రమమైన స్మృతి పరిశుద్ధమవుతుంది. అప్పుడు శబ్దార్థ జ్ఞానాలను వేరు వేరుగా గ్రహింపగలం. దీనినే నిర్వికల్ప సమాధి అంటారు. 44. ఏతయేవ సవిచారా నిర్విచారాచ సూక్ష్మ విషయ వ్యాఖ్యత. సూక్ష్మ విషయాలతో కూడిన సవిచార, నిర్విచార సమాధులను తెలియపరుస్తున్నారు. 45. సూక్ష్మ విషయ త్వంచాలింగ పర్యవసానం. సూక్ష్మ విషయాలు అలింగం, ప్రధానతత్వం తో అంతమవుతున్నాయి. పంచభూతాలు, వాటితో నిర్మించబడిన వన్నీ స్థూల విషయాలు. తన్మాత్రలు అనే పరమాణువులతో ప్రారంభమయ్యేవి సూక్ష్మ విషయాలు. పురుషుడు తప్ప మిగిలిన తత్వాలన్నీ అంటే ఇంద్రియాలు, మనసు, అహంకారం, నామరూప జగత్తుకి హేతువు, చిత్తం, సత్వర జస్తమాల సామ్యావస్థయైన ప్రధానం, అవ్యక్తం అనే ప్రకృతి ఇత్యాదులు సూక్ష్మ విషయాలు. 46. తా ఏవ సబీజ సమాధి. సవితర్క, నిర్వితర్క, సవిచార, నిర్విచార సమాధులు సబీజ సమాధులై ఉన్నాయి. సబీజ సమాధులు పూర్వకర్మ బీజాలను నిర్మూలింపజాలవు. కాబట్టి వీటి వలన మోక్షం పొందలేము. కాని వీటి వలన చాలా ప్రయోజనం ఉంటుంది. 47. నిర్విచార వైశారథ్యేధ్యాత్మ ప్రసాద. నిర్విచార సమాధి వలన ఆధ్యాత్మ ప్రసాదమైన స్థిర చిత్తం కలుగుతుంది. 48. ఋతం భరా తత్ర ప్రజ్ఞ. నిర్విచార సమాధియందలి ప్రజ్ఞ సత్యపరిపూర్ణమైనది. ఈ స్థితిని అందుకునిన kinetic underscore energy, static energy సృష్టికి మూలము మరియు అచలము. ఋతము చలింపచేసే శక్తి. 49. శృతానుమాన ప్రజ్ఞాభ్యామన్య విషయ విశేషార్థత్వాత్. జ్ఞానం మూడు ప్రమాణాల వలన కలుగుతుంది. ప్రత్యక్షం, అనుమానం, ఆప్తవాక్యం. ఆప్తవాక్యం అంటే ఋషుల ద్వారా మనకు లభించిన వేదాలు. అయినప్పటికీ వేదాలు పఠించినంత మాత్రాన ఆత్మజ్ఞానం లభించదు. కాని వేదాలను అనుసరించి సాధన చేయటం వలన పై ప్రమాణాల ద్వారా లభించని అసామాన్య విషయమైన ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చును. పై సాధన చిరకాలం కొనసాగిస్తే సమస్త వృత్తులకు ఆశ్రయమైన స్మృతి శుద్ధమవుతుంది. 50. తజ్జ సంస్కారోన్య సంస్కార ప్రతిబంధి. ఈ సమాధి వలన కలిగే సంస్కారం అంటే ప్రజ్ఞా విశారదత్వము, ఋతుంభరత్వము ఇతర సంస్కారములనన్నింటినీ నిగ్రహిస్తాయి.
చిత్తాన్ని ఏకాగ్రం చేయటానికి ప్రయత్నం ప్రారంభించగానే చిత్తవృత్తులు విజృంభిస్తాయి, ఏకాగ్రతని లభించనీయవు. కాని పైన చెప్పిన సాధన వలన చిత్త ఏకాగ్రత పెరిగి తద్వారా కలిగే సంస్కారాలు ఇతర సంస్కారాలను నిరోధించగలిగేంత ప్రబలంగా ఉంటాయి. 51. తస్యాపి నిరోధే సర్వనిరోధాన్నిర్టీజ సమాధి. ఋతంభర ప్రజ్ఞ వలన ఇతర ప్రకృతి జన్యములైన సంస్కారములన్నీ నిరోధింపబడును. ఇతర సంస్కారాలను నిరోధించే ఈ సంస్కారాన్ని కూడా నిరోధించటం వలన సర్వం నిరోధితమై నిర్నీజ సమాధి ఏర్పడుతుంది. అగ్నిని అగ్నియే దహిస్తుంది. అదేవిధంగా ఒక్క వృత్తియే ఇతర వృత్తులను అన్నిటినీ నిరోధించగలిగేంత ప్రబలం చేసి ఒకే చిత్తవృత్తి నిలచి ఉన్నప్పుడు ఆ వృత్తిని కూడా నిరోధించటం సులభం.